ఫెయిల్ అవుతాం అనుకునే ఎగ్జామ్ పాస్ అయినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో, అస్సలు రాని వంటకం చేసి ఎగ్జాక్ట్గా కుదిరినప్పుడు కూడా అంతే హ్యాపీగా ఉంటుంది, అంతే కదా. సో నేను ఈరోజు ఎక్కడ చూసినా, యూట్యూబ్ చూసినా, ఇన్స్టాగ్రామ్ చూసినా పికిల్స్ పికిల్స్ పికిల్స్. సో నేను కూడా మనం ఎందుకు ట్రై చేయకూడదు అని ఈ టమాటా నిల్వ పచ్చడిని ట్రై చేసేసాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేనైతే దీంతో టూ కప్స్ ఆఫ్ టమాటాస్ తీసుకొని three by fourth cup of tamarind తీసుకున్నాను. ఆ రెండింటిని బాగా మగ్గించాలి. సో చింతపండు ఇంకొంచెం తక్కువ తీసుకున్నా పర్వాలేదు, పులుపు ఎక్కువగా వద్దు అనుకున్న వాళ్ళు తక్కువ తీసుకోవచ్చు, పుల్లగా ఉండాలనుకున్న వాళ్ళు నేను చెప్పిన క్వాంటిటీలో తీసుకోవచ్చు. ఇది మగ్గేలోపు ఒక ప్యాన్లో వన్ స్పూన్ ఆఫ్ మెంతులు అండ్ టూ స్పూన్స్ ఆఫ్ ఆవాలు వేసుకొని పౌడర్ చేసుకోవాలి. నేనైతే ఇదంతటిని గ్రైండర్లో చేసుకుంటున్నా, because ఎక్కువ క్వాంటిటీ అని చెప్పి. మిక్సీలో కూడా చేసుకోవచ్చు. సాల్ట్, కారం, కొంచెం పసుపు, మనం చేసుకునే ఆవాలు, మెంతుల పౌడర్, వెల్లుల్లి ఇవన్నీ వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. అదంతా ప్రిపేర్ అయ్యాక ఒక కడాయిలో మనం ఆయిల్ కొంచెం ఎక్కువే తీసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, తెల్లుల్లి అండ్ ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఇదంతటిని మనం ఏదైతే మిక్స్ చేసుకున్నామో అదంతటిని వేసి మిక్స్ చేసుకోవాలి. నాకు ఆ ప్యాన్ సరిపోలేదని ప్యాన్ని కడాయిని మార్చేసా. సో దాన్ని మొత్తం బాగా అసలు అంటే బాగా మగ్గించాలి, ఆయిల్ అంతా పైకి తేలాలి. నెక్స్ట్ దాన్ని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని నిల్వ చేసుకోవడం. For the first time try చేసా, బట్ టేస్ట్ అయితే చాలా ఆసమ్ అనిపించింది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఫ్రిడ్జ్లో అయితే ఫోర్ టు ఫైవ్ మంత్స్ ఉంటుందంట, నార్మల్గా బయటే ఉంటే వన్ టు టూ మంత్స్ మాత్రమే ఉంటుందంట. సో క్వాంటిటీని బట్టి మీరు ఫ్రిడ్జ్లోనైనా స్టోర్ చేసుకోండి.